Okay okay thank you thank you very much. H F under nineteen state level football championship twenty five twenty six. This is final match sir. Srikakulam, Kurnool. ఇక్కడికి వచ్చినటువంటి ముఖ్య అతిథులు ఎండిఓ గారు, అదేవిధంగా ఎంఈఓ ఎంఈఓ సార్ వాళ్ళు, అదేవిధంగా సుందర గారు, ఆ ప్రముఖ పెద్దలు, టీడీపీ నాయకులు రామకృష్ణ నాయుడు, అందరికీ ఒకసారి గట్టిగా చప్పట్లతో స్వాగతం సుస్వాగతం మేడం.
చిన్నపిల్లలు బాగా ఆడాలి. తప్పకుండా గెలుస్తారని ఇరు వర్గాలు అనుకుంటారు, కానీ ఒకరే గెలిచేది. కాబట్టి మీరు ఓడిపోయిన వాళ్ళు ఎవరైనా సరే ఇరు వర్గాల్లోన ఓడిపోవడం అనేది సహజమే. విజయానికి తొలిమెట్టు. మీరు ఇంకా బాగా ఆడి మంచిగా ఆడాలని కోరుకుంటున్నాను.
ఫైనల్స్ వరకు వచ్చారంటే ప్రతి మ్యాచ్ ఎంతో కష్టపడితే గానీ ఈ స్టేజ్కి రాలేదు. మీ దగ్గర ఉన్న ప్రతి స్కిల్ని ఎగ్జిక్యూట్ చేసి మేము ఛాంపియన్స్ అవుతామని కాన్ఫిడెన్స్తో బయట పోవాలని నా కోరిక. ఎవరైనా కావచ్చు, this is the final match. కష్టపడి ఆడండి, ఖచ్చితంగా ఛాంపియన్ అవ్వాలని బయట రావాలి ఆ సెల్ఫ్ మోటివేషన్తో. అర్థమైందా? ఆల్ అవుట్ అయ్యి ఆడాలి. అఫీషియల్స్కి అగైనిస్ట్గా మాట్లాడకూడదు, వాళ్ళ డెసిషన్కి ఒబే ఉండాలి. Don't argue with umpire. All the very best for both teams. Thank you.
ఫైనల్కి వచ్చినారు రెండు జట్లు కూడా, కర్నూలు అండ్ శ్రీకాకుళం. సో మీరు ఈ అండర్ నైన్టీన్తోనే ఆగకుండా రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో మరలా గుర్తింపు తెచ్చుకునేలాగా మీరు ఆడాలని చెప్పేసి, మీ ప్రతిభను ఇంకా ముందుకు తీసుకోవాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అందరూ ఆడేటోళ్ళే, ఆట రాకుండా లేదు పైకి రాము కదా. కాబట్టి ఆడేటప్పుడు మీ స్కిల్ను చూపించండి. మార్కింగ్ అనేది ఏమి చేయవలసిన అవసరం లేదు. స్కిల్ని చూపిస్తే స్కిల్ మీద మీకు ఆధారపడి ఉంటుంది ఎక్కడైనా గేమ్. మార్కింగ్ చేసుకొని పోదామంటే గేమ్ ఆడలేరు. కాబట్టి బాగా ఆడండి, స్కిల్ చూపించండి, అందరి మన్ననలు పొందండి. తర్వాత ఉన్నత స్థానాలకు హైగా ఎదగడానికి ప్రయత్నం చేయండి. అంటే ఆల్రెడీ విన్నర్స్ అయినట్లే, ఒక రన్నర్స్ ఒకరు విన్నర్స్, మనకి ఎట్లా ప్లేస్ ఉంది కదా. కాబట్టి ఇప్పుడు ఎవరు అనేది కాబట్టి బాగా ఆడండి. ఓకే.
మనకి ఈ గ్రౌండ్ ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ కావడానికి ముఖ్య కారణం మా భూపాల్ రెడ్డి సార్ గారే. ఆ సార్ కృషి వల్లనే ఈ గ్రౌండ్ ఇంత డెవలప్ అయింది. కాబట్టి వారికి ఎమ్మిగనూరు ఫుట్బాల్ తరఫున మరియు మా వ్యాయామ ఉపాధ్యాయుల తరఫున మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. మా వైఎఫ్సి తరఫున కానీ మా వ్యాయామ ఉపాధ్యాయుల తరఫున కానీ అన్నగారికి మేము ఎప్పుడు రుణపడి ఉంటాము, కృతజ్ఞతలు.
ఎందుకంటే పోరాట ప్రతిభ అనేది ప్రతి ఒక్కరిలో ఉంటుంది. వారు కూడా ఒకరికొకరు ఏదో ఇబ్బంది కలగకుండా అందరు స్నేహభావంతో ఐక్యతతో ఉండి మరి మీరు గెలుచుకోవాలని సభాముఖంగా తెలియజేస్తారు.
ఇప్పుడు మా అస్లాం అన్న చెప్పినట్లు భూపాల్ రెడ్డి అన్న పేరు ఇప్పటికీ శిలాఫలకం మీద ఉంది.
ఎందుకంటే ఈ గ్రౌండ్ ఇంత డెవలప్ కావడానికి ముఖ్యం ఆయనే. ఇక్కడ ఫిజికల్ డైరెక్టర్గా పనిచేస్తూ అంచెలంచెలు ఎదిగి ప్రమోషన్ పొంది ఎంఈఓగా ఆదంలో చేస్తున్నాడు. మేము మా ఫిజికల్ ఎడ్యుకేషన్ తరఫున ప్రత్యేకంగా అన్నకి మా ధన్యవాదాలు. ముఖ్యంగా మా హెచ్ఎఫ్ తరఫున కూడా మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు అన్న. మీరు రెఫరీతో ఏ విధంగా వాదన చేయొద్దండి. మీ ఆట మీరు ఆడి మీ స్కిల్ చూపియండి. వాళ్ళ పని వాళ్ళు చేస్తారు, మీ పని మీరు చేసేసుకోండి. Okay, both teams all the best. Bhupal అన్న కొంచెం ముందుకు రా.
కానీ వాళ్ళ వీళ్ళు పడాలి మెయిన్ క్యాండిడేట్. ఏం ఫోటో మళ్ళా.
Sir sir Come on, come on buddy, come on, come on. ఆ కాల్తో షూట్ కొట్టు. రా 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 రా, టీమ్ బ్యాక్.
శివ శివ ఏంది? ఎస్ ఎస్ శివ శివ బ్యాక్ రా శివ, నువ్వు బ్యాక్ రా శివ, నువ్వు బ్యాక్ రా శివ, బ్యాక్ రా శివ, బ్యాక్ రా శివ, నా మాటిను. ఏయ్ తీ తీ.